Garuda Express, an international courier service.
సంగీత దర్శకుడు keeravani బాహుబలి 2 తర్వాత సంగీతానికి గుడ్ బై చెప్పేస్తానని గతంలో ప్రకటించారు. ఆ తర్వాత ఇటీవల తన నిర్ణయాన్ని మార్చుకున్నాను అని, తన మనసుకు నచ్చిన సినిమాలకు సంగీతం అందిస్తానని బాహుబలి 2 ఆడియో రిలీజ్ రోజు ప్రకటించారు. అప్పటి నుంచి తనదైన శైలిలో ట్వీట్స్ చేస్తూ వార్తల్లో నిలిచిన keeravani మరోసారి వార్తల్లో నిలిచారు. ఇందుకీ ఏం జరిగిందంటే, సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ బాహుబలి 2 అన్ని పరిశ్రమలకు పెద్ద సినిమా అని ట్వీట్ చేశారు. అయితే రామ్ గోపాల్ వర్మ ట్వీట్ని keeravani రీట్వీట్ చేస్తూ, ఇదే నిజమైతే ఓ హిందీ గాయకుడు గాయనిని బాహుబలి 2 మలయాళ వెర్షన్కి పాట పాడమంటే అదేదో అవమానంగా ఫీల్ అయి పాడను అని చెప్పారు, ఎందుకు అలా అన్నారో అర్థం కాలేదు అన్నారు. దీంతో సోషల్ మీడియాలో చాలామంది బాహుబలి 1 చూసిన తర్వాత కూడా బాహుబలి 2లో పాట పాడే అవకాశం వస్తే వదులుకున్నారా, ఎవరా singers అంటూ కీరవాణిని ప్రశ్నిస్తున్నారు. అయితే keeravani మాత్రం ఆ బాలీవుడ్ singers ఎవరనేది బయటపెట్టలేదు. ఇదిలా ఉంటే మలయాళ వర్షన్లో కీరవాణితో పాటు యాజిన్ నిజార్, విజయ్ యేసుదాస్, శ్వేతా మోహన్, మధు బాలకృష్ణులు పాడారు.